నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. నేను మీ మిత్రులు జేకే. మిత్రులారా, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూడండి. దీనిలో చెప్పే విషయం చాలా సింపుల్, చాలా ఇది నిజం. పవన్ కళ్యాణ్ అనగానే ప్రతి ఒక్కరికి ఒక అంచనా ఉంది. పవన్ కళ్యాణ్ మైకు విసిరేసి కోపంగా వెళ్ళిపోయాడు అని అనేకమైన వీడియోలు వైరల్ అవుతాయి. నిజానికి పవన్ కళ్యాణ్ మైకు విసిరేసి వెళ్ళిపోయాడు, కానీ కొంతమంది మైకు పని చేయలేదు కాబట్టి పక్కన పెట్టేశారు అంటున్నారు కొంతమంది, అందుకని వెళ్ళిపోయాడు అంటున్నారు కొంతమంది. అసలు నిజం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు చాలా బిజీగా ఉన్నారంట. ఆయన జనసేన కార్యకర్తలకు, ఆయన అభిమానులకు, ఆయన పైన ఉన్న వాత్సల్యం ఉన్న వారందరికీ, వారికి ఈయన ఏంటి అనేది, ఏం చేశా అనేది ప్రత్యేకంగా చూపించాలని ప్రయత్నం చేస్తూ రకరకాలుగా ఏం చేయాలి ఏం చేయాలి అని బిజీగా తిరుగుతున్నారంట. ఆయనకున్న బిజీ షెడ్యూల్. అదే సమయంలో విలేకరులు కావాలని గుచ్చి గుచ్చి అడుగుతున్నారు, అదేమైంది, ఆ కేసు గురించి ఏమైంది, ఈ కేసు గురించి ఏమైంది, ఆ సుశీలిత కేసు ఏమైంది, ఈ కేసు ఏమైంది అని అడుగుతున్నారు. అడుగుతుంటే ఎవరైనా సహజంగా ఒక విషయం మీకు తెలిసిందే, మాట్లాడుతున్నా కదా మధ్యలో అంటే ఎలాగుంటది, ఏమండి ఏమండి లేదా దోమలు కొడుతున్నాయి టక్క టక్క కొట్టుకున్నా, మాట్లాడుతుంటే కోపం రాదండి, దోమలు కొడుతున్నాయి టక్క టక్క కొట్టుకుంటూ ఇలా అలా ఇలా తిరుగుతుంటే ఎంత కోపం వస్తుందండి. మరి పవన్ కళ్యాణ్ డిప్యూటీ చైర్మన్ అంటే చైర్మన్ కాదంటే కుదరదు, ఎందుకంటే C M, deputy C M is also one of the chairman of so many organisation. ఆయన ఇరిగేషన్ డిపార్ట్మెంట్, పంచాయతీ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లు ఆయన చేతిలో పెట్టుకున్నాడు. ఆ డిపార్ట్మెంట్ అన్నిటికీ న్యాయం చేయాలని ఆయన ప్రయత్నం చేస్తుంటే మరి ఆయన చైర్మన్నే కాదా? మీ ఇష్టం అయితే. ఆయన డిప్యూటీ సీఎం, సరేనా? డిప్యూటీ సీఎం ఆయన కావాలని కోరుండి మైకు విసిరేయలేదు, ఇది నిజం. ఆయన మైకు పని చేయకపోతే పక్కన పెట్టారు, ఒకటి. రెండు, వాయిన్ని విలేకరులు విసిగిస్తున్నారు, రెండు. మూడు, ఆయనకి అర్జెంటు సమావేశం ఉంది, వెళ్ళిపోయారు. దాంతో ఈ మూడిటిల్లో ఏది నిజం అనేది ఎవరికి తెలియని పరిస్థితి. మీకు ఏమన్నా తెలిస్తే మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. డిస్టర్బ్ చేయబాకండి ఎవరిని. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching our channel. Thank you.